Child ego, adult ego, parent ego అని మూడు ఈగోలు ఉంటాయి. ఈ మూడు ఈగోల్ని సరైన పద్ధతిలో, సరైన సమయంలో, సరైనగా మలుచుకోగలిగితే వాడు చాలా ఆరోగ్యవంతుడు అయిపోతాడు. ఒక గురుగారి దగ్గరికి వెళ్ళారు. గురుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు శిష్యుని ఎవరంటే కిల్ your parents అన్నాడు. ఏంటి వీడికి కానీ పిచ్చెక్కింది, ఏదో మంచి విషయాలు నేర్చుకుందామని తండ్రి గురుగారి దగ్గరికి వెళ్తే, తండ్రిలా ఫీల్ అయ్యి గురుగారి దగ్గరికి వెళ్తే నా తల్లిదండ్రులు చంపేమన్నాడు. Kill your parents. ఇది కావాల్సి ఉంటే నేను మనసఫలతోటి బుక్లో రాశాను. కిల్ your parents అంటే కిల్ your parent ego అని అర్థం. ఎందుకు పేరెంట్ ఇగోని చంపాలి అంటే, నువ్వు ఎప్పటి నుంచో ఏదైతే నేర్చుకున్నావో అదే ఇప్పుడు కంటిన్యూ అవుతే ఎప్పటి నుంచో నీకు వచ్చిన రిజల్ట్ మించి రాదు. మా ఇంటా వంట లేదమ్మా ఇటువంటి బుద్ధులు, మా ఇంటా వంట లేదమ్మా ఇటువంటి పద్ధతులు. పేరెంట్ ఎప్పుడు కూడా అంటే మారడానికి యాక్సెప్ట్ చేయని ఒక ఇది. భద్రత ఉండు, కంఫర్ట్గా ఉండు, మార్కు. నీ కులం ఏం చెప్పింది, మతం ఏం చెప్పింది, నువ్వేం చదువుకున్నావు, ఎక్కడ పుట్టావు, నువ్వు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా అక్కడే ఉండిపో. ఆ ఈగో ఎంతకాలం ఉంటే అంతకాలం నువ్వు కొత్త విషయాలు నేర్చుకో. అడల్ట్ ఎప్పుడు కూడా నేర్చుకోమని చెప్తుంది, చైల్డ్ ఎప్పుడు కూడా క్యూరియాసిటీ తోటి ఉంటుంది, నేర్చుకోవడానికి బుల్లి సైంటిస్ట్ చైల్డ్ ఇగో. అడల్ట్ అనేది లాజికల్గా ఆలోచిస్తుంది. ఒకే ఎగ్జాంపుల్ మూడు పద్ధతులు చూద్దాం. ఇప్పుడు నేను ఈ కులంలో పుట్టాను, నేను ఇటువంటి డైట్ తీసుకుంటాను, అందుచేత నేను ఎలాగే కంటిన్యూ చేస్తానంటే that is parent ego state అండి. అడల్ట్ ఏముంటుందంటే నువ్వు ఈ కులంలో పుట్టావు, ఓకే సంతోషం, ఆ ఫుడ్ తీసుకోవడం మంచిది కాదు, ఆ ఫుడ్ బదులు ఈ ఫుడ్ తీసుకుంటే మంచిదని లాజికల్గా ఆలోచిస్తే అడల్ట్ ఇగో అండి. అలా కాకుండా నువ్వు తీసుకున్న ఫుడ్ కూడా మంచిదే, అది కంటిన్యూ చేయని చెప్పేసి ఆలోచించి తీసుకుంటే అడల్ట్ ఇగో. ఆలోచించకుండా నువ్వు పుట్టిన వాతావరణం కారణంగా చాలా కాలంగా నీ వచ్చే భావాలు ఏమవుతున్నాయో, చాలా కాలంగా నువ్వు నమ్మిన సిద్ధాంతాలు ఏమవుతాయో, చాలా కాలంగా నువ్వు నేర్చుకున్న థీరీలు లోపల ఏమున్నాయో అవి నిన్ను డామినేట్ చేసి ఆ విధంగా ముందుకు తీసుకుని that is a parent ego. Kill your parents అంటే పేరెంట్ ఇగో చేస్తే నువ్వు నేర్చుకోగల శక్తి బయటకు వస్తుంది. నీవు నేర్చుకున్నవన్నీ నిన్ను డామినేట్ చేస్తున్నాయి, నీ వ్యక్తిత్వం ఎదగకుండా చేస్తున్నాయి. ప్రతిసారి చైల్డ్గా బిహేవ్ చేస్తే చైల్డ్ ఇగో, ఎప్పుడు లాజికల్గా ఆలోచిస్తే అడల్ట్ ఇగో, ఎప్పుడు పెద్దల్లాగా బిహేవ్ చేసి ఆలోచిస్తే పేరెంట్ ఇగో. ఎప్పుడు పేరెంట్ అవ్వాలి, ఎప్పుడు అడల్ట్ అవ్వాలి, ఎప్పుడు చైల్డ్ అవ్వాలి అనేది పరకాయ ప్రవేశం చేస్తే ఉన్నతమైన వ్యక్తిత్వం. దీని మీద ఇంకో వీడియో చెప్తాను, ఎందుకంటే అది చెప్పాలంటే పెద్దది. అది ఇంకో వీడియో చేస్తాను ఇంకోసారి, గుర్తు చేయండి నాకు.
కాబట్టి నేను మారను అనే పద్ధతి పేరెంటు చిలిపి చిలిపి చేష్టలు చేసి మాట మాటికి నేర్చుకోవడం కోసం ప్రయత్నించినప్పుడు చైల్డిష్గా బిహేవ్ చేసింది చైల్డ్. ప్రతిదాన్ని లాజికల్గా ఆలోచించి మంచి చెడు విశ్లేషించేది అడల్ట్ అండి, పెద్ద మనసులో. ఇది పేరెంట్లో కానీ పడితే నువ్వు అప్డేట్ అవ్వు, అప్గ్రేడ్ అవ్వు, అదంతా కూడా నాశనం అయిపోతుంది అనమాట. ఒక వయసు తర్వాత అది ఉండదండి, అది ఉండదండి, చచ్చిపోతుందండి, చచ్చిపోతుందండి, నాశనం అయిపోతుంది. పేరెంట్ ఇగో స్టేట్లో ఉన్నప్పుడు అంబాసిడర్ కారు నాశనం అయిపోయిందండి, మళ్ళీ తిరిగి దానికి ఎక్స్టెన్షన్ లేదు. బజాజ్ చేతక్ ఇప్పుడు లేదండి, కొడాక్ ఫిల్మ్స్ ఇప్పుడు లేవండి, నోకియా ఫోన్ ఒకప్పుడు వెలిగింది ఇప్పుడు లేదండి. పేరెంట్ ఇగో స్టేజ్ మా టెక్నాలజీ మంచిది, మేము మంచిది, మా కులం మంచిది, మా మతం మంచిది, మా ఆహార వ్యవహారాలు మంచివి, మేము మంచాడు, నేను పట్టిందే రంబ, నా సంతోషమే మీ సంతోషం, నా దుఃఖమే ప్రపంచ దుఃఖం అనుకున్న వాళ్ళందరూ పేరెంట్ ఇగో స్టేట్లో ఉన్నారు. వాళ్ళు మారకపోతే అడల్ట్ ఇగో స్టేట్ చేసుకుని update and upgrade, update and upgrade కాకపోతే పేరెంట్ ఇగో స్టేట్ ఎంతకాలం డామినేట్ చేస్తే అంతకాలం నువ్వు ఏది నేర్చుకో. అందుకే కిల్ your జన్మాంకి ఏమంటే కిల్ your parents. నీ పేరెంట్ ఇగో చంపేస్తే నిజమైన నేర్చుకునే శక్తి బయటకు వస్తుంది. Update and upgrade. Preoccupied thoughts నిన్ను డామినేట్ చేస్తున్నాయి. ఒక టీ కప్పులో టీ వేసాం, నిండిపోయింది, ఇంకా వేస్తూనే ఉంటే ఆ టీ కప్ ఎన్నిసార్లు నింపుతామండి? ఒకసారి నింపిపోయింది. నీ బ్రెయిన్ అంతా కూడా నువ్వు నమ్మిన సిద్ధాంతాలతో నిండకపోతే, ఆచార వ్యవహారాలతో నిండిపోతే, నువ్వు నమ్మింది నిజమని అనుకుంటూ ఉంటే కొత్తది ఎక్కడ వస్తుంది? ప్లేస్ ఏది? Unlearn, delete your preoccupied thoughts, kill your parents means parent egoని చంపే, అడల్ట్ ఇగో బయటకు వస్తుంది, నేర్చుకోగల శక్తి పెరుగుతుంది, కొత్త జీవితం వస్తుంది. లిమిటెడ్ బిలీఫ్స్, నేను తక్కువ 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 అనేది తుక్కైపోతావు. నేను కులంలో పుట్టాను అందుకైతే ఎదగలేను, ఈ మతంలో పుట్టాను అందుకైతే ఎదగలేను, ఈ వంశంలో పుట్టాను అందుకే ఎదగలేకపోతాను, అందుకే నాకు డబ్బుల్లో అందుకే ఎదగలేకపోతున్నాను, నా చదువులేదు అందుకే ఎదగలేకపోతున్నాను, లావు ఉన్నాను అందుకే ఎదగలేకపోతున్నాను, పుట్టమని, ఇవన్నీ కూడా limited belief, limited belief, limited beliefs నేను నొక్కి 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 అప్పడం చేసేస్తున్నాను. దాన్ని బ్రేక్ చేయాలి. Kill your parents. నువ్వు ఎక్కడ పుట్టావో మర్చిపో, ఏ కులంలో పుట్టావో మర్చిపో, ఏ సమాజంలో పుట్టావో మర్చిపో. నువ్వు అనుకుంటే ఇప్పుడు కావాలనుకుంటే వేర్ you are అక్కడి నుంచి మొదలుపెట్టాడు, what you are నువ్వేంటో అక్కడి నుంచి మొదలుపెట్టు, నువ్వెక్కడుంటే అక్కడి నుంచి మొదలుపెట్టు.
Kill your parents, use your adult. నేర్చుకో, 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 నేర్చుకో. ఎర్న్, ఎర్న్ చేయి, ఎర్న్ చేయి. ఎర్న్ అంటే డబ్బులని కాదు, లెర్నింగ్ కూడా ఎర్నింగ్ కింద వస్తుంది. Learn and earn, learn and earn. నిరంతరం చేసుకుంటే వెళ్ళు. నువ్వు ఎవరైతే ఆదర్శ పురుషుడు ఉన్నాడో, ఎవరైతే రోల్ మోడల్ ఉన్నావో వాడు నిన్ను చూసి అలసిపోయి అసూయ పొందే స్థితికి నువ్వు వెళ్ళగలగడమే సక్సెస్ అంటే. నువ్వు రోల్ మోడల్గా ఒకరిని అనుకుంటే ఆ రోల్ మోడల్ కూడా నీకు కాంపిటేటర్గా మారే స్థితికి వెళ్ళగలగడమే సక్సెస్ అంటే. అది మీరు చేయగలరు, మీరు చేసేస్తారు. సో ఇప్పటివరకు దరిద్రం ఏదైతే ఉందో అన్లెర్న్ చేయండి, అవసరం లేదు అన్లెర్న్ చేయండి. కొత్త విషయాలు నేర్చుకోండి. Relearn, learning, unlearning, relearning. Kill your parents. ఇటువంటి మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నా ప్రోగ్రామ్స్ మీ ఊర్లో కావాలన్నా, నా ప్రోగ్రాంలు జరిగే దగ్గర రావాలనుకున్నా, ఆన్లైన్ ప్రోగ్రామ్ కానీ సరే సరే ఏ ప్రోగ్రామ్ అని ఇవ్వడానుకున్నాను, స్కూల్స్, కాలేజీలు మరొకటి నన్ను పిలవండి. మిమ్మల్ని ఒక అద్భుతమైన వ్యక్తులుగా ఒక పవర్ హౌస్ నా నుంచి మీకు వస్తుందండి. శక్తివంతంగా మారుతారు. మేము I'm there, నేనున్నాను. బాయ్. ముందరే మంచి కాలం ముందు ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, I love you all.